త్రియేక దేవుని పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క కృపలో ఈ రోజున ప్రభు మనకిచ్చిన సాయంకాల సమయంలో 2024 జూన్ మాసంలో ఆఖరి వారం మనం అందరం కూడా దేవుడు సజీవుల లెక్కలో ఉంచినందుకు దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు మనకిస్తున్న ఈరోజు వాగ్దానాన్ని మీ అందరికీ నేను చదివి వినిపించాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథము పాత నిబంధన గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 24వ వచనములో దేవుడు ఈ విధంగా మనకు వాగ్దానాన్ని చేస్తూ ఉన్నాడు. అది ఏమంటే, అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరుస్తాను, అలాగే కృషించిన వారిని నింపుదును అని ఒక చక్కని వాగ్దానాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడు. మానవ జీవితంలో అలసట అనేది పరిస్థితులు, అనేకమైన పరిస్థితులు, మనము అనేకమైన కష్టాల్లో, బాధల్లో, వేదనల్లో, మరి రోదనలో, కన్నీటిలో, ఆర్థిక ఇబ్బందుల్లో మనము కష్టాల సుడిగుండాల్లో దాటలేక, ఈదలేక, జీవిత పోరాటాల్లో ముందుకు వెళ్ళలేక, వెనక్కి వెళ్ళలేక, జీవితంలో ఓడిపోయిన పరిస్థితిలో నిస్సహాయులుగా ఉండి దిక్కుతోచని స్థితిలో ఎవరి వైపు చూసినా సహాయం లేని పరిస్థితుల్లో మనకి ఎదురవుతున్నాయి. ఎవరిని నమ్మినా ఫలితం లేదని మనం ఈ లోకంలో దేవుని వైపు చూసినట్లయితే దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడని దేవుని వాక్యం ఈరోజు ఈ సాయంకాల సమయంలో మనకు తెలియజేస్తుంది. ప్రియులారా, అలసిపోయిన వారి జీవితాల్లో దేవుడు ఊరటనిచ్చి, ఆదరణనిచ్చి, శక్తినిచ్చి, బలమునిచ్చి, తిరిగి నెమ్మదినిచ్చి వారి జీవిత ప్రయాణాన్ని కొనసాగేటట్లుగా ప్రభు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఒకనొక సమయంలో ఏలియా ప్రవక్త మరి యెజెబెలు మహారాణికి భయపడి బదరి వృక్షం క్రింద దాక్కున్నాడు. నాకెందుకు ఇంతవరకు జీవితం చాలు, నేను మరి మా పితరుల కంటే నేను ఎక్కువవాడిని కాదు, నా ప్రాణం తీసుకోమని దేవునికి ప్రార్థన చేశాడు. కారణం ఏంటంటే, జీవిత పరిస్థితులకు తట్టుకోలేక శత్రువు తనను తరుముతున్నప్పుడు ఎటు పోలేని పరిస్థితిలో ఏలియా బదరి వృక్షం క్రింద కూర్చుండి ఒంటరిగా మరి ఇతరులు చెప్పిన మాటలు విని భయపడుతూ, తన మనస్సాక్షి చెప్పుచున్న మాటలు విని అదురుబోతూ అదురుబడి జీవితంలో ఎటు పోలేని స్థితిలో ఒక్కడైపోయి భవిష్యత్తు గురించిన భయం ఆయన్ని వేధించింది. అందువలన ఆయన నిరుత్సాహంలో ఉన్నాడు. ఈ రోజున అలాంటి ఆ ఏలియా ప్రవక్తను దేవాతి దేవుడు తన దూతను పంపి ఆ ఏలియా పరుండి ఉన్నప్పుడు వెళ్ళి ఆ దేవదూత ఏలియాను లేపుతాడు. ఏలియా లే, నీకు శక్తికి మించిన ప్రయాణం సిద్ధమైంది, నువ్వు లే అని రొట్టె, అప్పము, నీళ్లు తీసుకొచ్చి అక్కడ ఏలియాకి ఇచ్చాడు.
ఏలియా అప్పం తిన్నాడు, చక్కగా నీళ్ళు తాగాడు, మళ్ళీ పడుకున్నాడు. మరలా దేవుని యొక్క దూత మళ్ళీ లేపాడు. ఇదిగో ఏలియా లే, ఎందుకు నువ్వు పడుకున్నావు, ఎందుకు నువ్వు నిరుత్సాహంలో ఉన్నావు, నీ శక్తికి మించిన ప్రయాణం నీకు సిద్ధపరచబడిందని చెప్పి మరలా దేవదూత లేపి ఏలియాను పురమాయించాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ శక్తికి మించిన ప్రయాణం దేవుడు నీ ముందు సిద్ధపరిచాడు. జీవితంలో నీ కుటుంబాన్ని ముందుకు మరి సాధలేక మరి నువ్వు ఒకవేళ డేలా పడిపోయావేమో, నీ ఉద్యోగంలో మరి అనేకమైన పరిస్థితులు, కష్టాల్లో, ఉద్యోగంలో ఉన్నటువంటి ఆటుపోట్లు ఎదుర్కోలేక నువ్వు అలాగే నిరుత్సాహంలో ఉన్నావేమో, లేదా నీ సేవ పరిచర్యలో ఎదురవుతున్న సమస్యలకు భయపడి అలాగే దిగులు పడి ఉన్నావేమో, ఒకవేళ నువ్వు ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయి ఎటూ పోలేని పరిస్థితిలో, సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అలాగే నువ్వు నిరుత్సాహంలో పోయి ఉండొచ్చు. అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు అలాగే మరణశయ్య మీద అయ్యో నాకు సహాయం ఎక్కడి నుంచి అని నువ్వు అడగుండొచ్చు. ఈ రోజున దేవుని బిడ్డలారా, ప్రభు అయితే నీతో అంటున్నాడు కదా, అలిసి ఉన్న ఆశ, వారి ఆశ దేవుడు తృప్తిపరుస్తానన్నాడు. కృషించిన వారి యొక్క జీవితంలో వారికి శక్తినిచ్చి నేను లేపుతాను, నింపుతాను అంటున్నాడు. ఏలియాను బలపరిచిన దేవుడు, ఏలియాను శక్తికి మించిన ప్రయాణం సిద్ధంగా ఉందని చెప్పి లేవనెత్తిన దేవుడు ఈ రోజున నిన్ను కూడా ఆయన సిద్ధపరచబోతున్నాడు. నీ జీవితాన్ని కూడా బలపరచబోతున్నాడు. నీ బ్రతుకులో కూడా నిన్ను లేవనెత్తబోతున్నాడు. నీకు జీవాన్ని ఇచ్చి, బలాన్ని ఇచ్చి, శక్తినిచ్చి, దేవుడు ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించబోతున్నాడు. ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారం మోయించిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, నెమ్మదినిస్తాను. నీతిమంతుల కష్ట దినాలను పోగొట్టి వారికి నెమ్మదిచ్చే దేవుడు, బాధల్లో దుఃఖములో ఓదార్పునిచ్చే దేవుడు. ఆయన పేరే నజరేయుడైన యేసు ప్రభువా. కనుక ఆయన యొద్దకు వస్తే నీ జీవితానికి ఆయన చక్కని అర్థాన్ని ఇస్తాడు. నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ యొక్క ఒంటరి పోరులో ప్రభువు నీకు తోడు ఉంటాడు. నీ జీవితాన్ని ఆయనే మరి ఈ లోకంలో నడిపిస్తాడు. కనుక ఒక్కసారి ప్రభు వైపు చూడు. ప్రభు వైపు చూస్తే అలసిపోతున్న నీ జీవితానికి ఊరటనిచ్చి, ధైర్యం ఇచ్చి, బలం ఇచ్చి తిరిగి నిన్ను నడిపిస్తాడు. నువ్వేమాత్రం కూడా ఒంటరి బిడ్డవు కావు. దేవుడు నీకున్నాడు తోడు. నిన్ను విడిచిపెట్టిన వారందరూ కూడా నిన్ను విడిచిపెట్టవచ్చు నమ్మిన వారు, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. శోధన బాధనలో కూడా దేవుడు నీకు తోడుగా వస్తాడు. అందుకని భక్తుడు ఒక పాట రాస్తాడు, ఆ పాట పాడతాడు. శోధన బాధలు శ్రమలిల కల్గిన ఆదుకొనును నా ప్రభువనిశం. శోధన బాధలు శ్రమలిల కల్గిన ఆదుకొనును నా ప్రభువనిశం. వ్యాధులు లేములు మరణము వచ్చిన నాదుడే నా నిరీక్షణగున్.
యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. అలయక సొలయక సాగి పోదును వెలయగ నా ప్రభు మార్గములో. కలిగెను నెమ్మది కలువరిగిరిలో, సిలువలో నన్నాకర్షించెన్. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. యేసయ్య కొరకు నువ్వు నిలబడితే చాలు, యేసయ్య నందు విశ్వాసం ఉంచితే చాలు, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే చాలు, ప్రభు నీ అలసిన జీవితంలో నీకు శక్తిని, బలమును, ఆరోగ్యాన్ని ఇచ్చి నిన్ను ధైర్యపరుస్తాడు, నిన్ను నడిపిస్తాడు. ఆయన రక్తము ద్వారా నిన్ను శుద్ధి చేస్తాడు. ఆయన ఆత్మ ద్వారా నిన్ను బలపరిచి నిన్ను ఆయన ముందుకు నడిపిస్తాడు. నీ కుటుంబాన్ని దీవిస్తాడు. భయపడకు దేవుని బిడ్డ, దేవుడు నీ తోడుగా ఉన్నాడు. నిన్ను లేవనెత్తబోతాడు. దుఃఖించి వారిని క్షేమానికి లేవనెత్తేవాడు ఆయన. పెంట కుప్పల మీద నుండి దీనులను పైకి లేపే దేవుడు ఆయననే. ఈ రోజున ఆయన నీకున్నాడు. నువ్వేమాత్రం ఒంటరి బిడ్డవు కావు. దేవుడు నీకు సహాయం చేయును గాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ యొక్క సాయంకాల సమయంలో నీ బిడ్డలు నీ వాక్యం వింటుండగా ప్రభా, అలసిన వారి జీవితాల్లో, కృషించిన వారి బ్రతుకుల్లో ప్రభా, నీవే నాయన వారికి శక్తిని బలమునిచ్చి వారి జీవితంలో మీరే తోడుండమని, నడిపించమని, కుటుంబాల్లో, బిడ్డల్లో, వారి జీవితాల్లో మీరే సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord.